హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే మన వీడియోలో సింపుల్గా బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్ బాక్స్లో కానీ వన్ పాట్ టమాటా రైస్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా బంధువులు సడన్గా వచ్చినప్పుడు ఇలా క్విక్గా కుక్కర్లో 1 కేజీ రైస్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది. వీడియోని కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే కుక్కర్ని స్టవ్ పై పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుంటుంది. నేనేంటి ఆయిల్ అలా ఉంది అనుకోకండి, మేమైతే మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేస్తాము. కావాలంటే మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఫ్యాట్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉంటాయి అన్నమాట. దీంట్లో ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని ఇప్పుడైతే ఇక బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా సోంపుని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ స్పైసెస్ అన్ని చక్కగా మంచిగా వేగిన తర్వాత ఇందులో అయితే నేను ఎటువంటి కారం కానీ పసుపును కానీ యూజ్ చేయట్లేదు. పచ్చిమిరపకాయల నుండి వచ్చే కారం సరిపోతుందండి. కావాలంటే అడిషనల్గా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఇదొక ఫ్లేవర్ టేస్టీ వస్తుంది, అలా అయితే వేరే ఫ్లేవర్ వస్తుందండి. పచ్చిమిరపకాయలు కొద్ది క్వాంటిటీ ఎక్కువ వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తాను కదా, ఆనియన్స్ అనేవి పొడుగ్గా కట్ చేసుకోవాలి. బాగా అలా కట్ చేసుకుంటే మంచిగా ఫ్రై అయ్యి ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి రుచి ఇస్తుంది అనమాట ఈ టమాటా రైస్కి. ఈ ఆనియన్స్ గ్రీన్ చిల్లీ అనేవి, ఆనియన్స్ అనేవి కంపల్సరీ అనేవి మంచి రంగు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలన్నమాట. ఇలా తొందరగా వేయడం కోసం కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి ఆనియన్స్ తగ్గట్టు. తర్వాత రుచి చూసుకొని యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ అనేవి మంచి రంగు వచ్చేంత వరకు బాగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో లేదా హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడైతే సరిగ్గా మంచిగా వేగిపోయేవండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నాను. చక్కగా వేగిపోయేవి అన్నప్పుడే దీంట్లో ఫ్రెష్గా ఉన్న ఒక 3 రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకోండి. ఇలా కరివేపాకును వేసుకున్న తర్వాత దీంట్లో అయితే మంచిగా వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాతనే అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 1 కేజీ రైస్కి క్వాంటిటీకి ఒక అర కేజీ వరకు టమాటాలను వేస్తున్నాను. ఈ టమాటాలు చిన్నగా కట్ చేసి వేసేస్తున్నాను, తొందరగా మగ్గిపోతాయి అనేసి. ఈ టమాటాలు అంత టైం లేదు అంటే స్పీడ్గా అయిపోవాలంటే దీని ప్లేస్లో ప్యూరీ కూడా వేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని వేసుకోండి. మిక్సీ చేసేసుకొని ఈ ఇలాగైనా ముక్కలైనా రేగిపోతాయి. ఎంతసేపు ఒక 10 మినిట్స్లో రేగిపోతాయండి ఈ టమాటాలు, మెత్తబడిపోతాయి. ఇలా మెత్తబడుతున్నాయి అనే టైం అప్పుడు ఒక గుప్పిడంతా కాజు ముక్కలు కూడా వేసుకోండి. కాజూస్ ఇవి ఫ్రై చేసినవే. తర్వాత ఒక గుప్పిడంత కొత్తిమీర, పుదీనాను కూడా వేసేసుకోండి ఒక గుప్పిడంత. ఇలా వేసుకున్న తర్వాత ఈ పుదీనా కొత్తిమీర అన్ని టమాటాలు అనేవి బాగా వేగేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోండి. మంచిగా అంటే మంచి రుచి వచ్చేంత వరకు, మెత్తబడేంత వరకు బాగా వేయించుకోండి. ఇలా వేగుతున్నప్పుడే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడించేటప్పుడే నేను ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించి మిక్సీ చేసుకుంటానండి. మంచి రుచిగా ఉంటుంది కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయి నూనె సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకోండి.
ఇలా సపరేట్ అవుతుంది అనేటప్పుడు నేను 1 కేజీ rice తీసుకుంటున్నాను. 1 కేజీ rice క్వాంటిటీ ఎలా అంటే మన ఇంటి దగ్గర ఏవైనా లోటా కానీ గ్లాస్ కానీ తీసుకొని దానికి ఎంత క్వాంటిటీ వస్తే దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసేసుకోవడమే. నేను 1 కేజీ కొలుతుందండి. ఆ లోటాతో 2 లోటాల rice వేసుకుంటున్నాను. దానికి డబుల్ క్వాంటిటీ 4 లోటాస్ అనమాట. అంటే 2 లీటర్ల వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ బియ్యం వేసుకున్న తర్వాత మంచిగా వేయించేసుకోవాలన్నమాట, ఫ్లేవర్స్ అన్నీ ఈ rice కి పట్టేటట్లు. ఇప్పుడు మీకు నచ్చితే దీంట్లోన బిర్యానీ మసాలా, గరం మసాలా యాడ్ చేసుకోవచ్చండి. లేదు మాకు ఎక్కువ స్పైసెస్ ఎక్కువ ఇష్టం ఉండదు, నార్మల్గా తినాలంటే ఇలా అయితే వాటర్ని యాడ్ చేసుకుంటే చాలు. ఎంత బాగుంటుందంటే హెవీగా లేకుండా మంచి రుచిగా ఉంటుంది. ఇలాగా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా మరిగించుకున్న తర్వాత ఉప్పుని చూసుకొని, ఇప్పుడు ఉప్పు చూసి సరిపోయిందా లేదని యాడ్ చేసుకుంటూ ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని కుక్కర్ని మూతలు పెట్టుకొని ఫ్లేమ్ అనేది ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని కరెక్ట్గా 3 విజిల్స్ అన్ని వచ్చిన తర్వాత స్టవ్ను ఆపేసి ఇప్పుడు విజిల్స్ వెంటనే స్టీమ్ పోయేటట్లు చేసుకోవాలి. స్టీమ్ అలా ఉంచేసారంటే ఇంకా మెత్తబడిపోతుంది rice అనమాట. వెంటనే ఈ 3 విజిల్స్ తర్వాత చూసామంటే ఎంత చక్కగా కుక్ అయిపోద్దంటే అంత బాగుంటుంది rice. ఎంత ఫ్లేవర్బుల్గా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేస్తారు కదా. బాయ్.